నా పేరు భాస్కర్ రెడ్డి అండి. నేను మెడికల్ షాప్లో చేస్తాను. నాకు 2021 జనవరి 21న యాక్సిడెంట్ అయింది. అది అప్పుడు సర్జరీ చేస్తే మామూలుగా తొంటి దగ్గర ఇరిగింది. తొంటి ఆపరేషన్ చేస్తే స్క్రూలు వేస్తే ఆ స్క్రూలు సెట్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ కోవిడ్ వచ్చింది. తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే అది సెట్ అవ్వలేదు, అతుక్కోలేదు అని అన్నారు. మళ్ళీ చేయించుకోవడానికి సెకండ్ టైం కోవిడ్ వచ్చింది, అది వాయిదా పడింది. ఇంకట మళ్ళీ జూన్ 30వ తారీఖు పోట్ల శివయ్య గారి దగ్గర ఆపరేషన్ చేయించుకున్నది.